బీజేపీ తెలంగాణ అధ్యక్ష ఎన్నిక నోటిఫికేషన్ విడుదలైంది. బీజేపీ తెలంగాణ ఎన్నికల అధికారి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. రేపు మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఇచ్చారు. జూలై ఒకటిన బీజేపీ తెలంగాణ అధ్యక్ష ఎన్నిక జరగనుంది. జూలై ఒకటిన అధ్యక్ష ఎన్నిక జరగబోతోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జరుగుతున్నారు. నాగేంద్ర, ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న సమయం, ఎందుకంటే చాలా నాలుగు డిస్కషన్ జరుగుతూనే ఉంది దీని మీద, ఇక రానే వచ్చింది. సో అంటే ఏంటి, ఏకగ్రీవం అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? ఎవరెవరు నామినేషన్ వేసేందుకు సిద్ధమవుతున్నారు అనుకోవాలి?
Thank you Satish. ఎట్టకేలకు తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎన్నిక నోటిఫికేషన్ ని కొద్దిసేపటి క్రితమే బీజేపీ రాష్ట్ర ఎన్నికల అధికారి రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా రేపు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎవరైతే బీజేపీ అధ్యక్ష పదవి కోసం ఆశిస్తున్నారో వారి నుంచి ఆశావాహులందరి నుంచి కూడా నామినేషన్లు స్వీకరించబోతున్నారు. అనంతరం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణ ఉండబోతుంది. అదేవిధంగా జులై ఒకటవ తేదీన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బీజేపీ అధ్యక్షుడిని అధిష్టానం ప్రకటించబోతుంది. ముఖ్యంగా ఈ రేస్ లో ప్రధానంగా ఆ ఎంపీ మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఎంపీ ఈటెల రాజేందర్ తో పాటు అదేవిధంగా ధర్మపురి అరవింద్, ఈ ఇద్దరు ఎంపీలు కూడా ప్రధానంగా రేసులో ఉన్నారు. ఇద్దరిలో ఎవరొకరికి ఆ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ముఖ్యంగా అధిష్టానం ఇప్పటికే ఒక పేరు డిసైడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా రేపు ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఏకగ్రీవంగా ఒకరికి ఆ ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో రేపు ఎవరికైతే అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో వారొక్కరు మాత్రమే నామినేషన్ దాఖలు చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొకవైపు మరొక ఎమ్మెల్యే బీజేపీ నేను దాఖలు చేయడానికి సిద్ధంగా ఉన్నా,
రైట్
అధ్యక్ష కోసం నామినేషన్ దాఖలు చేస్తానంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తాం sir.
right thank you Nagendra.